అందరికి వందనాలు, ప్రైజ్ లార్డ్. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త 5వ అధ్యాయం 43వ వచనం చదువుకుందాం.
నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
చాలు. కళ్ళు మూసుకొని మనం ప్రార్థిస్తున్నాం. పరలోకము తండ్రి, నీకు పాదస్తున్న వస్తున్నాం ప్రభా. మీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా JLY MINISTRIES ద్వారా సంఘానికి కోసం బిడ్డలను అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యూట్యూబ్లో నీ ప్రజలు నీ మాటలు వింటుండగా వాళ్ళు మీరు దీవించండి. వాక్యాన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు దీనికి సాయం చేయమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పిల్లలు, మనం చదువుకున్న వాక్య భాగంలో మత్తయి సువార్త 5వ అధ్యాయం 43వ వచనం ఒకసారి మనం చదువుకొని ముందుకెళ్దాం.
నీ పొరుగువాని ప్రేమించి
నీ పొరుగువాని ప్రేమించి
నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
చాలు. పిల్లలు, మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు స్వయంగా మత్తయి సువార్తలో మనం 5వ అధ్యాయం 43వ వచనం చూస్తున్నాం. నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. ఇక్కడ మనం చూస్తే సహజంగా మనము ప్రతి ఒక్కరిని ప్రభు మనల్ని ఏ విధంగా ప్రేమించాడో మనము ప్రతి ఒక్కరిని ఆ విధంగా ప్రేమతో మనం కలిగి ఉండాలి. కానీ మనం చూస్తే దేవుని యొక్క వాక్యం విధంగా చెలివిస్తుంది, నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించిన
చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
చెప్పబడిన మాట
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పునేమనగా, మీరు
మీరు పరలోకమందున్న మీ తండ్రికి
మీ పరలోకమందు తండ్రికి
కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ఇలా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు అంటే నీ పొరుగువాని ప్రేమించి మరి నీ శత్రువుని ద్వేషించిన మాట మీ చెప్పిన మాట మీరు విన్నారు కదా. అయితే నేను మీతో చెప్పలేను కదా, మీరు మీ పరలోకమందు తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించండి. మన యొక్క పట్ల తప్పు చేసే ప్రతి ఒక్కరిని మనం ఏం చేయాల? శత్రువులకు అయినా మనం భావించొద్దు, కానీ మన యొక్క పట్ల తప్పు చేసిన వ్యక్తిని కూడా మనం ప్రేమించాలి, వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలని యేసుక్రీస్తు ప్రభు సంఘానికి తన ప్రజలకు ప్రభు చెప్తున్నాడు. పిల్లలు, నిజంగా మనం చూస్తే మనతో ఎవరైతే మంచిగా ఉంటామో వాళ్ళను ప్రేమిస్తాము, వాళ్ళతో మాట్లాడుతుంటాము. మనతో మంచిగా లేని వాళ్ళను మనం ఏం చేస్తామంటే కొన్నిసార్లు పక్క పెట్టి వాళ్ళతో అసలే మాట్లాడము. కానీ యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నాడంటే, మీరు అట్లాంటి వాళ్ళను కూడా మీ శత్రువులను కూడా మీరు ప్రేమించండి, మీ శత్రువులను కూడా ప్రేమించి వాళ్ళ కోసం మీరు ప్రార్థన చేయండి యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు పిల్లరా, సహజంగా మనం పాపంలో చీకట్లు ఉన్నప్పుడు ఆదాము పాపం చేసిన ద్వారా ఒక్క మనిషి ద్వారా లోకమంతా చెడిపోయింది. కానీ రెండో ఆదాము యేసుక్రీస్తు ప్రభు మానవులందరి పాపముల కోసము శిలువన కొట్టబడి, సమాధి చేయబడి, మూడో రోజు తిరిగి లేచినాడు. పాపులమైన మనను ప్రభు ప్రేమించి వెతికి రక్షించుకున్నాడు. అదే ప్రేమ మనతో మంచి వాళ్ళను మనం ప్రేమించాలా? మనతో ఎవరైనా శత్రువుగా వాళ్ళు ఉన్నారంటే వాళ్ళను మనం శత్రువుగా చూడొద్దు, కానీ వాళ్ళను మనం ప్రేమించి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలని యేసుక్రీస్తు ప్రభు చూపిస్తున్నాడు. నిజంగా యేసు ప్రభు ప్రేమ ఎలాంటిది అని పిల్లరా, దేవుడు అంత గొప్పవాడు పిల్లరా. ఆయన ప్రేమతో మనం నింపబడితే మనం ప్రతి ఒక్కరితో ప్రేమతో ఉండొచ్చు పిల్లరా. సహజంగా మనం ఎవరైనా బాధ పెట్టినప్పుడు మనం వాళ్ళని కొన్నిసార్లు పక్కకు పెట్టి మనం వాళ్ళతో మాట్లాడము. కానీ యేసుక్రీస్తు ప్రభు అంటాడు, మీ శత్రువును మీరు ప్రేమించండి, వాళ్ళ కోసం మీరు ప్రార్థన చేయండి చెప్తున్నాడు. పిల్లలు, ఈరోజు సంఘంగా, దేవుని యొక్క ప్రజలుగా, క్రైస్తవులుగా మనం గుర్తించాలి. యేసు ప్రభు నన్ను ప్రేమించి ఏ విధంగా రక్షించుకున్నాడు, నా మీద ప్రభు ఎంత ప్రేమ చూపించాడో, నాతో మంచున్న వాళ్ళను నేను ప్రేమిస్తా, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తా, వాళ్ళకు మర్యాదిస్తా. కానీ ఇంకొక విధానం ఏంటంటే, నా యొక్క పట్ల ఎవరైనా నా తప్పు చేస్తే నా శత్రువులైన అయినప్పటికీ కూడా వాళ్ళని నేను ప్రేమిస్తాను, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తానని మనం వాళ్ళ మీద కూడా ప్రేమ చూపించాలి. అది యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ప్రజలతో ఈరోజు ప్రభు మాట్లాడుతున్న పిల్లలు. పిల్లల, నిజంగా మీకు ఎవరి మీద కోపం ఉంటే, మిమ్మల్ని ఎవరైనా బాధ పెడితే వాళ్ళని శత్రువుగా చూడొద్దు, కానీ వాళ్ళను మీరు ప్రేమించండి, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి అని ప్రభు మాట్లాడుతున్నాడు పిల్లల. నిజంగా దేవుని యొక్క వాక్యము పిల్లల, దేవుడు ఖచ్చితంగా మనతో మాట్లాడుతున్నాడు పిల్లల. సహజంగా మనకు తెలుసు, మనము మనతో ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాము. మనతో మంచి లేని వాళ్ళు, మన బాధ పెట్టిన వాళ్ళు మనం కొన్నిసార్లు మనం పక్కకు పెట్టి వాళ్ళని పలకరియము. కానీ యేసుక్రీస్తు ప్రభు అంటాడు, అట్లోటోళ్ళను మీరు శత్రువులను ప్రేమించండి, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి, వాళ్ళతో మీరు మాట్లాడండి, వాళ్ళ మీద మీ ప్రేమ కుమ్మరించండి అని యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నాడు. ఇలా నిజంగా మనం చూస్తే ఇంకా కిందికి అంటే వచ్చిన మనం చూసుకొని ముందుకెళ్దాం పిల్లరా.
మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి.
మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి.
ఆయన చెడ్డవారి మీదను
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను
తన సూర్యుని ఉదయింపజేసి
తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కుమ్మరిస్తున్నారు.
నీతిమంతుల మీదను అనీతిమంతుల వర్షము కురిపించు
పిల్ల, దేవుడు భూమిని ప్రతి ఒక్క మనిషిని దేవుడు ప్రేమిస్తూ పిల్లరా అందరికి కూడా దేవుడు వర్షం కుమ్మరిస్తూ ఉన్నాడు. పిల్లరా, నిజంగా అంత గొప్ప దేవుడు కలిగి ఉన్నాడు. ఇంకా కిందకి మనం చదువుకుందాం పిల్లరా.
మీరు మిమ్మల్ని ప్రేమించు ప్రేమించిన ఎడల
మీరు మీరు ప్రేమించిన వారిని ప్రేమిస్తే మీకేం ప్రయోజనం?
మీకేమి ఫలము కలుగును?
మనల్ని ఎవరైతే ప్రేమిస్తున్నారో మనం వాళ్ళని ప్రేమిస్తున్నాం. మనతో ఎవరైతే మంచిగా ఉన్నారో మనం వాళ్ళతో మంచిగా ఉన్నాం. ఇది పెద్ద విషయం ఏం కాదు పిల్లరా, ఇది అందరూ చేస్తారు. కానీ ఇది కాదని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. చూడండి, ఇంకా చదువుదాం.
సుంకరులను అలాగు చేయుచున్నారు కదా.
సుంకరులను సుంకరు అలాగా చేయుచున్నారు గనుక
మీ సహోదరులకు మాత్రము
మీ సహోదరులకు మాత్రము వందనం చేసిన యెడల
వందనం చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి?
మీరు మీతో మంచి వాళ్ళకు వందనాలు చెప్తున్నారు, కానీ ఏమి ప్రయోజనము, ఏమి గొప్ప విషయము అని యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నారు పిల్లలు.
అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా.
యేసు ప్రభు ప్రేమను తెలియని అన్య జనురా ఇలానే చేస్తున్నారు పిల్లరా.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణ గనుక మీరును పిల్లరా, దేవుడు పరిపూర్ణ గనుక మనం దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి మనము ఆ ప్రేమ ఈ మన యొక్క శత్రువుల మధ్యలో మనను ఎవరైతే గాయపరిచారో వాళ్ళని మనం ప్రేమించాలా, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలా. మనను ప్రేమించే మనం ప్రేమిస్తే అది గొప్ప విషయం కాదు. కానీ మనను కూడా శత్రువుగా మనల్ని ఎవరైతే హింసిస్తున్నారో, మనతో ఎవరైతే మంచిగా లేరో వాళ్ళను మనం ప్రేమించాలా, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలని యేసుక్రీస్తు ప్రభు దేవుని వాక్యంలో మనం చూస్తాం పిల్లలు. ఈరోజు పిల్లల, ఎవరైనా ప్రభు మనను ప్రేమించాడని నిజంగా మనం నమ్మితే, విశ్వసిస్తే, నిజంగా మీరు దేవుని ప్రజలైతే మీతో మంచి వాళ్ళను ప్రేమించండి, మీతో మంచిగా లేని వాళ్ళు రా శత్రువులను ప్రేమించండి, వాళ్ళతో ప్రేమతో మాట్లాడండి, వాళ్ళ కోసం మీరు ప్రార్థన చేయండి. అది యేసుక్రీస్తు ప్రభు చూపిస్తే విధానం పిల్లరా. కానీ ఈరోజు మనం చూస్తే ఒక్క సేవకునికి ఇంకో సేవకునికి పడదు పిల్లరా, ఒక్క సంఘానికి ఒక్కొక్క సంఘానికి పడదు. ఒక్కటే సంఘానికి విశ్వాసులు వస్తారు, వాళ్ళకు కూడా పడదు పిల్లరా. ఒకటే కుటుంబంలో ఉంటారు తల్లిదండ్రులు, పిల్లలకు పడదు, అత్త కోడళ్ళకు పడదు పిల్లరా. నిజంగా ప్రేమలు తగ్గిపోతున్నాయి పిల్లరా. పిల్లలు, నేను అన్యజనుల కోసం మాట్లాడతలేను, కానీ యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ప్రభు మనం పాపులమైన మనం ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు కాబట్టి అదే ప్రేమ మనము నిన్ను వాళ్ళని పొరుగుని మనం ప్రేమించాలా. మన యొక్క పట్ల తప్పు చేస్తే వాళ్ళని మనం క్షమించి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలా, వాళ్ళను మనం గౌరవించి వాళ్ళని ప్రేమించాలా. అది యేసుక్రీస్తు ప్రభు పెట్టిన విధానం పిల్లరా. లేదు నేను ఇట్లా ఉండనంటే ఎవరేమేం చేయలేను, కానీ నువ్వు ప్రభు యొక్క మాట నిజంగా వింటే, నువ్వు ఆ మాటకు లోబడితే, ఆయన ప్రేమతో నువ్వు నింపబడితే, నువ్వు ఎవరినైనా క్షమిస్తావు, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తావు, వాళ్ళతో మాట్లాడతావు. కొంతమంది అంటారు, ఏమంటారంటే నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు పిల్లరా, అన్న నాకు ప్రార్థన చేయి కానీ నేనైతే వాళ్ళ ఇంటికి రాను, అని సొంత అన్నదమ్ములే, సొంత అక్క చెల్లెళ్ళే, కొన్ని సొంత కొన్ని కుటుంబాలు నాకు చెప్పిన ఉన్న వాళ్ళు ఉన్నారు పిల్లరా. కానీ నాకు అనిపిస్తుంది, అట్లా ఉండొద్దమ్మా. మనము యేసు ప్రభు బిడ్డలము, ఆయన ప్రజలుగా ప్రభు మనల్ని ప్రేమించాడు, వెతికి రక్షిస్తున్నాడు. సరే, వాళ్ళు మిమ్మల్ని గాయపరిచిండొచ్చేమో, కానీ మనం శత్రువును ప్రేమించాలా, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలా, కానీ మనం అందరము అందరితో ప్రేమతో ఉండాలని నేను చెప్తాను పిల్లరా. పిల్లరా, దేవుని యొక్క వాక్యము ఎంతమంది తీసుకుంటున్నారో మనకు తెలియదు, ఎంతమంది వాక్యం లోబడుతూ మనకు తెలియదు. కానీ ఒకటి మాత్రం సత్యం నేను చెప్పగలుగుతాను, ప్రభు పాపులమైన మన ప్రభు మనం ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు. మనతో మంచి ఉన్న వాళ్ళు మనం మాట్లాడుతున్నాం, ప్రేమిస్తున్నాం, గౌరవిస్తున్నాం, వందనాలు చెప్తున్నాం, అది పెద్ద విషయం కాదు. కానీ మన యొక్క పట్ల తప్పు చేసిన వాళ్ళను కూడా వాళ్ళని మనం ప్రేమించాలా, వాళ్ళ కోసం మనం ప్రార్థన, ఇది గొప్ప విషయం పిల్లరా. మీతో ఎవరన్నా మంచిగా ఉంటే మీరు మాట్లాడితే పెద్ద విషయం కాదు. మీకు వాళ్ళు వందనాలు చెప్తారు, మీరు వందనాలు చెప్తున్నారు. వాళ్ళని మీకు ప్రైజ్‌లార్డ్ చెప్తారు, మీరు ప్రైజ్‌లార్డ్ చెప్తున్నారు. మీరు వాళ్ళని మీరు ప్రేమిస్తారు, మీరు వాళ్ళని ప్రేమిస్తారు. కానీ మిమ్మల్ని ఎవరైనా ద్వేషిస్తే వాళ్ళ మీద నువ్వు ప్రేమిస్తలేవు, వాళ్ళని క్షమిస్తలేవు, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తలేవు అని అంటే పిల్లరా, నిజంగా మనము దేవుని యొక్క మాట వింటలేము. కానీ నిజంగా మనము ఈ విషయాల మారుమనసు పొందాలి పిల్లరా. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు ఒకటి అర్థం చేసుకోవాలి. ఎప్పుడు మనం ఈ ప్రేమతో నింపబడాలంటే యేసుక్రీస్తు ప్రభు పాపులమైన మన ప్రభు ప్రేమించి వెతికి రక్షించుకున్నాడని, మన పాపాలు దేవుడు క్షమించాడు, మనం చనిపోయి నరకానికి పోదని మన కోసం యేసు ప్రభు సిలువలో కొట్టబడి సమాధి చేతి పాపులమైన మన ప్రభు మనం ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు పిల్లరా. అంతేకాకుండా మనము మనకు పట్ల తప్పు చేసిన వాళ్ళను కూడా మనం క్షమించాలా, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలా, వాళ్ళ మీద మనం ప్రేమ కుమ్మరించాలా. అది దేవుని యొక్క విధానం పిల్లరా. దేవుని యొక్క ప్రజలు అలా ఉండాలి. ఈరోజు మనం చూస్తే పిల్లరా, సొంత అన్నదమ్ములు ఒక సేవకుని కంటే ఒక సేవకుడు పడదు పిల్లరా, ఈ సంఘానికంటే ఆ సంఘానికి పడదు పిల్లరా. అందరు దేవుని ప్రజలే, కానీ ఈ భేదాలు ఎన్నో ఉన్నాయి పిల్లరా. కానీ దేవుని యొక్క మన వాక్య వెలుగులోకి వస్తే పిల్లరా, ప్రభుని మనం ఒక్కసారి అర్థం చేసుకుంటే, ఆ ప్రేమతో మనము నింపబడితే మనకు శత్రువులు అని ఎవరు ఉండరు పిల్లరా. అందరినీ మనం క్షమించాలా, అందరితో మనం ప్రేమతో ఉండాలా. అది దేవుని పెట్టిన విధానం పిల్లరా. నిజంగా మీరు అనొచ్చు, అన్న మా యొక్క పట్ల తప్పు వాళ్ళు చేశారు, నిజంగా మేము వాళ్ళని క్షమించాలా అంటే క్షమించాలి, బైబిల్ చెప్తుంది. వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, వాళ్ళతో మీరు ప్రేమతో మాట్లాడాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లరా. ఇది ఈ రోజు పిల్లరా, కుటుంబంలో ప్రేమలు తగ్గిపోయినాయి పిల్లరా. సంఘాల ప్రేమలు తగ్గిపోయింది, సేవకుల మధ్యలో ప్రేమలు తగ్గిపోయినాయి, అత్త కోడళ్ళ మధ్యలో ప్రేమలు తగ్గిపోయినాయి, అన్నదమ్ముల విధంలో ప్రేమలు తగ్గిపోయినాయి. ఇదంతా సాతాను చేస్తుందని మనం పోరాడుతున్న మనుషులతో కాదు పిల్లరా. మనం పోరాడుతున్న దురాత్మ సమూహంతో పోరాడుతున్నాం. ఎప్పుడు మనం వాక్య వెలుగులోకి రావాలి పిల్లరా. ఎప్పుడైతే వాక్య వెలుగులోకి మనం వస్తాం పిల్లరా, మనము దేవుని ఆత్మతో పొంది, దేవుని శక్తి పొంది, మనము అందరితో ప్రేమతో ఉంటూ, అందరితో మనం సమాధానం ఉంటూ, అందరి కోసం మనం ప్రార్థన చేస్తూ, అందరికీ వందనాలు చెప్పుతూ పిల్లరా, ప్రభు మనల్ని ఏ విధంగా ప్రేమించాడో, మనతో మంచి వాళ్ళని ప్రేమించాలా, మనతో మంచిగా లేని వాళ్ళను రా శత్రువులను మనం ప్రేమించి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలా. అంతేకాకుండా పిల్లరా, ఎప్పుడు మనం మర్చిపోదు, యేసుక్రీస్తు ప్రభు పాపులమైన మనను ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు. మన పాపములు దేవుడు క్షమించాడు. ఆయన రక్తం మనం కడిగి పరిశుద్ధపరిచాడు. అంత గొప్ప దేవుడు ప్రభు మనల్ని ప్రేమించినట్ల మనతో ఎవరైతే మంచిగుంటారో వాళ్ళను మనం ప్రేమించాలా, మనతో ఎవరైతే శత్రువుగా ఉన్నారో వాళ్ళను మనం గౌరవించి, వాళ్ళని క్షమించి, వాళ్ళను మనం ప్రేమించి, వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి పిల్లరా. పిల్లరా, ఇది దేవుని యొక్క విధానం, దేవుని యొక్క ప్రజలు పిల్లరా. యేసుక్రీస్తు ప్రభు మనకు చూపిస్తున్న మాదిరి పిల్లరా. పిల్లరా, మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువును రా ఆ సిలువ మీద కొట్టినప్పుడు పిల్లరా, తండ్రి వీరేం తెలియదు కనుక వీళ్ళని క్షమించని ప్రభు ప్రార్థించాడు. మనకు పట్ల తప్పు చేసే వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళని మనం క్షమిస్తాము, వాళ్ళతో మనము వాళ్ళని ప్రేమిస్తాము, వాళ్ళ కోసం మనం ప్రార్థించాలి పిల్లరా. నిజంగా మనం చూస్తే పాపులమైన మనం ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు. కాబట్టి ప్రభు మనల్ని ఏ విధంగా ప్రేమించాడో మనం అందరిని ప్రేమిస్తూ, అందరితో సమాధాన పడుతూ, అందరి కోసం మనం ప్రార్థన చేస్తూ, దేవుని యొక్క వాక్యం చదువుతూ, సంఘానికి వస్తూ, ప్రభు పరిశుద్ధుడు కనుక దేవుడు మనం పరిశుద్ధి కలిగి జీవిస్తూ పిల్లరా, ఇంకా ఏ విషయంలోనా మనకు తెలియని విషయాలు ఉంటే ప్రభువుని అడిగి మనం నేర్చుకొని అందరితో ప్రేమతో ఉండాలి పిల్లరా. అంత గొప్ప దేవుడు పిల్లరా. పిల్లలు ఎప్పుడు మర్చిపోదు, పాపులమైన మనం ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తున్నాడు. నాతో మంచిని వాళ్ళని నేను ప్రేమిస్తాను, నా శత్రువును నేను క్షమిస్తాను, వాళ్ళను ప్రేమిస్తాను, వాళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తానని మనము అందరితో పిల్లరా, ప్రభు ప్రేమను పొందిన ప్రతి ఒక్కరూ, దేవుని యొక్క ప్రేమను పొందిన ప్రతి ఒక్కరూ మనకెవరు శత్రువులే పిల్లరా. అందరితో ప్రేమతో ఉంటూ, అందరి కోసం మనం ప్రార్థన చేస్తూ, మనం పోరాడుతున్న మనుషులతో కాదు, మనం పోరాడుతున్న దురాత్మ సమూహంతో పోరాడుతాం పిల్లరా. పిల్లరా, పాపులమైన మనం ప్రభు ప్రేమించి వెతికి రక్షిస్తుంది. ఆ ప్రేమతో అందరితో ప్రేమతో ఉండాలి పిల్ల. అందరి కోసం మనం ప్రార్థన చేయాలి, అందరికీ మనం సువార్త ప్రకటించాలి. అంతేకాకుండా సంఘానికి కోసం బిడ్డలురా అందరూ ప్రేమతో ఉండాలి పిల్లరా. పిల్లరా, మనం పోరాడుతున్న మనుషులతో కాదు, దురాత్మ సమూహంతో పోరాడుతున్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మనం ఏ విధంగా ప్రేమించాడో, మనతో మంచి ఉన్న వాళ్ళని ప్రేమించాలా, మనతో మంచి లేని వాళ్ళను మనం శత్రువును ప్రేమించి వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. ఇలా కళ్ళు మూసుకుని అయితే మనం ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, నీకు పాదసన్నిధిలో వస్తున్నాం ప్రభువా. నాయనా, సంఘానికి వచ్చి బిడ్డలందరూ దీవించండి. వాక్యాన్ని అర్థం చేసుకొని ముందుకెళ్ళి సాయం చేయండి. యూట్యూబ్లో తండ్రి ప్రభు, నీ ప్రజలు విన్న వాక్యాన్ని నాయన వాళ్ళు మీరు దీవించండి, నీ కృపలో భద్రపరచండి. నాయన ఒక్కొక్కరు మీరు దీవించండి. నాయన మీరు సహాయం చేసి నీ కృపలో భద్రపరచుకోమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పిల్లరా, ప్రతిరోజు మీరు వ్యక్తిగత ప్రార్థన చేసుకోండి. రెండోది, దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు చదవండి. మూడోది, మన అవసరతలు ప్రభు మీద ఆధారపడుతూ ఉండండి. నాలుగోది, సంఘానికి వస్తూ ఉండండి. అంతేకాకుండా దేవుడు పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధ కలిగి జీవిస్తూ ప్రభు ప్రేమ మనం నింపబడుతూ మనం అందరితో ప్రేమతో ఉంటూ అందరి కోసం మనం ప్రార్థన చేస్తుండాలి పిల్లలు. అందరికీ ప్రైజ్. Thank you.